జై శ్రీమన్నారాయణ. అస్మగురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. కర్మఫలం ఎలా పెరుగుతుంది? భగవంతుడు మనకి జ్ఞానము, బుద్ధి ఈ రెండు ఇచ్చాడు. ఆ బుద్ధిని, జ్ఞానాన్ని ఎలా వినియోగించుకోవాలో చెప్పడానికి శాస్త్రాలను కూడా ఇచ్చాడు. ఆ శాస్త్రాలలో ఉన్నదాన్ని చదవడమో లేకంటే పెద్దల ద్వారా వినడమో చేసి ఆ ప్రకారంగా పాటించాలి. పాటించకపోతే జరిగే కష్ట నష్టాలు ఏవైతే ఉంటాయో వాటికి బాధ్యత మందే. అది ఎలా అంటే, ఉదాహరణకి మనం షాపింగ్ మాల్కి వెళ్తాం. ఒక కలర్ టెలివిజను లేదంటే ఓ 5G mobile తెచ్చామనుకోండి, వాటిని ఎలా ఉపయోగించుకోవాలో వాటితో పాటుగా మనకు ఒక బ్రోచర్ కూడా ఇస్తారు. దాంట్లో ఉన్న ప్రకారంగా వినియోగించుకోకుండా అది చెడిపోయిందని షాపు వాడిని అడిగితే అతను ఏమంటాడండి, మేము ఎలా వాడుకోవాలో జాగ్రత్తలన్నీ మీకు తెలియజేశాము, ఇదంతా మీ స్వయంకృత అపరాధం, అంతే తప్ప మా బాధ్యత ఎలా అవుతుంది అంటాడు. అలాగే మన కష్ట నష్టాలకు కారణం భగవంతుడు అని ఆ భగవంతుని మీద నింద వేయడానికి లేదు. చేసిన తప్పుకి శిక్ష అనుభవించాల్సిందే. అలా అనుభవించేటప్పుడు ఇంకో తప్పు చేస్తే అది కూడా మనం అనుభవించాల్సిందే. ఇలా ఇలా కర్మఫలం పెరిగిపోతూ ఉంటుంది. ఇదంతా ఏమిటంటారు? స్వయంకృతాపరాధమే కదా. జై శ్రీమన్నారాయణ.